జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ విశ్వాన్నంతటినీ కూడా మనం పరికించి చూసినట్లయితే ఎక్కడ చూసినా ప్రణవాకారమేనండి. అయితే ఏది విన్నా ప్రణవాకారమే, ఏది చెప్పినా ప్రణవాకారమే. కనుకనే మనం చాలా జాగ్రత్తగా, మనిషి జన్మ భగవంతుడు ఇచ్చాడు కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందువల్లంటే చెడు చూడరాదు, చెడు చెప్పరాదు, చెడు వినరాదు అని మనకి మన పెద్దలు చెప్తూ ఉంటారు. దీనికి సంబంధించినటువంటి బొమ్మలు కూడా కోతుల రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి కనులు మూసుకుని ఉంటుంది, ఒకటి చెవులు మూసుకుని ఉంటుంది, ఒకటి నోరు మూసుకుని కోతులు మనకు కనిపిస్తూ ఉంటాయి బొమ్మలు. అతిగా మాట్లాడి ప్రణవాన్ని వ్యర్థం గావించవద్దని ఒకటి, శ్రావ్యమైన శబ్దాన్ని వినగలిగిన చెవులను అపశబ్దాన్ని వినడానికి అంగీకరించవద్దని, అది దైవశక్తి అని దాన్ని వ్యర్థం చేయవద్దని, తన తత్వాన్ని తాను గుర్తించడానికి ప్రయత్నం చేయాలని, అనవసరమైన విషయాల్లోకి ప్రవేశించవద్దని, ఇలాంటి నిజతత్వాన్ని నిత్య జీవితంలో సాధనకు అనుగుణమైన మార్గాన్ని బోధించేదే సామవేదం అండి. దైవత్వాన్ని, దివ్యత్వాన్ని, పవిత్రతను ప్రకటితం గావించి ప్రబోధించి ఆనందాన్ని అందించేదే మన సామవేదం అండి. కేవలం మంత్రాలను వల్లించినంత మాత్రాన ప్రయోజనం ఉండదండి. ఆ మంత్రాలను నిత్య జీవితంలో వేదాల నుండి మనం గ్రహించాలి. మంత్రాలను ఉచ్చరిస్తూ ఆచరణ లేకుండా పోతే మంత్ర ఫలితం ఎప్పుడూ ఉండదండి. మంత్రాన్ని ఉచ్చరించినంత మాత్రాన దాని ఫలితం రాదు. ఆ ఉచ్చరించడంతో పాటు ఆచరణలో పెట్టాలి. అప్పుడు మాత్రమే దాని ఫలితం పరిపూర్ణత సాధిస్తుంది. రసస్వరూపమైన వేదరసమును మనం స్వీకరించాలి. క్షీణిస్తున్న వేదాలను పునరుద్ధరించడానికి మనం కంకణం కట్టుకోవాలండి. వేదనాదం గంట కొట్టినంత కంఠోపాఠంగా చదివితే ఉపయోగం లేదండి. అది ఎలా ఉండాలంటే హృదయం నుంచి రావాలి. ఆ నాదమే వేదంగా భావించాలి. ఆ వేదంలో లీనం కావాలి. ఏదో ముక్కును పట్టేసి చదివేసి బట్టీయం చేస్తే అది వేదం కాదండి. హృదయం నుంచి వచ్చేది వేదం, అదే సమాధి. అట్టి సమత్వాన్ని భావించాలి, అనుభవించాలి, ఆనందించాలండి. మనం ఆనందించడం కాదు, పది మందికి పంచాలి కూడా. మానవునికి భగవద్భక్తి, త్యాగం అను రెండు ప్రధాన లక్షణాలు ఉంటాయండి. మానవునికి ఉండేటటువంటి లక్షణాలు ఏంటంటే రెండు ప్రధాన లక్షణాలు, భగవద్భక్తి ఒకటి, త్యాగం ఒకటి. త్యాగం లేనిది భక్తి కలగదు. ఈ అమృతత్వాన్ని అనుభవించాలంటే త్యాగం చేయాలి.
ఆస్తులు కదిలిపోయే మేఘాల్లాంటివి. వీటి నిమిత్తమై దివ్యమైన జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదండి. సేవ ద్వారా సమాజాన్ని మెప్పించి సమాజ ఆనందాన్ని అనుభవించాలి. అవసరమైనప్పుడు ఉద్యోగమైన త్యాగం చేసి దేశ సేవలో పాల్గొనాలని మన పెద్దలు, మన పూర్వీకులు నడిచినటువంటి మార్గాలు మనకు తెలుసు. అన్నీ వదిలిపెడితే సంసారాన్ని చూసేది ఎవరు? నారు పోసినవాడు నీరు పోయాడా? ఇక్కడ ఆ ప్రశ్న రాగానే సమాధానం కూడా మన దగ్గరే ఉంది. నారు పోసినవాడు నీరు పోయాడా? దేహాన్ని వదిలి పోయేటప్పుడు తీసుకుని పోయేవి రెండే రెండు, పుణ్యము, దైవానుగ్రహం. అట్టి ధర్మాన్ని, కీర్తిని మనం సాధించాలండి. లోకంలో జీవనం అస్థిరమైంది. యవ్వనం, ధనం, దారాపుత్రులు సర్వము అస్థిరమేనండి. ధర్మం, కీర్తి మాత్రమే స్థిరం. ఇది వాస్తవం. ప్రతి మానవునికి కీర్తి అపకీర్తులు అతని ప్రవర్తన నుండే వచ్చేవి కానీ పరుల నుండి వచ్చేవి కావు. అతని కీర్తి రావాలన్నా అతని నుంచే వస్తుంది, అతనికి అపకీర్తి రావాలన్నా అతని నుంచే వస్తుంది. అది దిగుమతి చేసుకునేవి కాదండి. సత్ప్రవర్తనను అభివృద్ధిపరుచుకుని సత్సంగంలో చేరి సదాచారంతో నడిచి సత్కర్మలు చేసినప్పుడు సత్కీర్తి అనేది లభిస్తుంది. ఇవి కాకుండా చెడ్డ మాటలు, చెడ్డ పనులు చేసుకుంటూ ఉంటే సత్కీర్తి ఎలా వస్తుంది? పది మందితో చెడ్డ అనిపించుకుని బ్రతకడం కంటే మంచి అనిపించుకుని చావడమే మేలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రణవాకారం ధరించి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే ప్రణవంగా విశ్వసించి అనుభవించేవాడు ఎప్పుడూ ఎప్పుడూ కూడా దుర్మార్గంలోకి ప్రవేశించలేడు. నోటికి వచ్చిన అబద్ధాలు ఆడలేడు. ప్రణవాకారాన్ని విశ్వసించేవాడు ఎవరైనా సరే, నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రణవంగా ఉన్నాయని విశ్వసించేవాడు ఎప్పుడు కూడా అబద్ధమైన మార్గంలో నడవలేడు. ధర్మ మార్గంలోనే వెళ్తాడు, దుర్మార్గంలోకి ప్రవేశించడండి. ఇది వాస్తవం. సర్వత్రా నిండి ఉన్న పరమాత్ముడు తనయందు కూడా శబ్దరూపుడై ఉన్నాడని గమనించిన వాడు అబద్ధం చెప్పడానికి భయపడతాడు. నిజంగా చెప్పాలంటే నాలుగు గోడల మధ్యన బంధించి అతని దగ్గరికి వెళుతున్నాను భగవంతుడు అనుకుంటే అది అమాయకత్వంలో ఉన్నట్లెక్కే. నీలోనే భగవంతుడు ఉన్నాడు. నువ్వు చేసే ప్రతి చేష్టను పరిశీలిస్తున్నాడు భగవంతుడు అనుకున్నప్పుడు నువ్వు సక్రమంగా నడవగలుగుతావు. నాలుగు గోడల దగ్గరికి వెళ్ళినప్పుడు నేను స్ట్రిక్ట్గా ఉంటాను, నేను అప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళాడు కాబట్టి ఆ నాలుగు గోడల మధ్య నుంచే నన్ను చూస్తున్నాడు అనుకుంటే అది అమాయకత్వం. సర్వాంతర్యామి ఆయన అన్నీ చూస్తున్నారు. మనం చేసే ప్రతి పనిని కూడా ఆయన పరిశీలిస్తున్నారు. దాని ఫలితాలను కూడా మనం అనుభవించి తీరక తప్పదు, ఖచ్చితంగా అనుభవించి తీరాలి. ఈ రోజు అవకాశంతో మనం ఏది మాట్లాడినా దానికి తగ్గ ఫలితాన్ని మనం అనుభవించి తీరాల్సిందే. కాబట్టి భగవంతుడు లేని స్థానం ఏంటండి? అన్నీ ఆయన స్థానాలే కదా. విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు ఆయన.
అందుకనే ప్రణవాన్ని ఉపాసన చేసి ఆ భగవంతుడికి మనం దగ్గర చేరడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలా ప్రణవాన్ని ఉపాసించినటువంటి ఉపాసన చేసినటువంటి వ్యక్తులు నిజానికి ధన్యజీవులుగా మనం మాట్లాడుకోవచ్చు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.